హలో అండి, మిమ్మల్ని బాగున్నారా? ఈరోజు నేను కోడిగుడ్డు జున్ను కూర చేసుకున్నానండి. ఎందుకో బాగా తినాలనిపించింది ఈరోజు. మార్నింగ్ నుంచి వర్షం పడుతుంది మాకు. సరే కారంగా తిందామని చెప్పి ఈ కర్రీని ప్రిపేర్ చేసుకున్నానండి. దానికోసం నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. 3 ఎగ్స్ తీసుకుని అందులోకి ఉప్పు, కారం, పసుపు వేసి బాగా బీట్ చేసుకున్నానండి. వేరొక ఎంటీ బౌల్ తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకుని మనం బీట్ చేసుకున్న మిశ్రమం ఉంది కదా, అది అందులోకి వేసుకుని స్టీమ్ చేసుకోవాలండి. ఇది స్టీమ్ అయ్యేలోపు నేను ఒక 4 ఆనియన్స్ తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఈ స్టీమ్ అయ్యేలోపు మనకి ఆనియన్స్ కూడా మగ్గిపోతాయి. మనకి దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదండి. ఎగ్, ఆనియన్స్ ఉంటే సరిపోతుంది. సో ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ని వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈలోపు నా ఎగ్ మిశ్రమం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇలా నైఫ్ పెట్టి చూస్తే అంటుకోకుండా రావాలన్నమాట. ఇది పక్కకు పెట్టి చల్లారనివ్వాలండి. చల్లారాక మనం ఇలా నైఫ్తో కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక స్పూన్ తీసుకుని సైడ్ నుంచి ఇలా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, కేక్ పీసెస్ లాగా బాగా వచ్చినాయి కదండి. ఇలా రెడీ అవుతాయి అన్నమాట. ఇక్కడ ఆనియన్స్ మగ్గిపోయినాయి. అందులోకి నేను ఉప్పు, కారం, పసుపు, అలాగే మసాలా వేసుకున్నానండి. డ్రై మసాలా పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. తర్వాత కట్ చేసుకున్న పీసెస్ అన్నీ యాడ్ చేసేసుకుని అందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కుక్ చేసుకోవటమేనండి. ఇది కుక్ అయ్యేటప్పుడు మనకి ఈ పీసెస్ కొంచెం పెద్ద సైజుగా అవుతాయండి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, పెద్ద అయినాయి కదా. కర్రీ అంతా అయ్యేసరికి నార్మల్గా అయిపోతుంది. అయ్యాక కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటున్నానండి. చూడండి, చూడటానికి కూడా చాలా బాగుంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.